ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాకావ్యం, ఇతిహాసం, నీతిశాస్త్రం, ధర్మశాస్త్రం, వేదాంతం ఇలా చెప్పుకుంటూ వెళ్ళినట్టయితే మహాభారతాన్ని ఎంతోమంది ఎన్నో రకాలుగా వర్ణించున్నారు. మన తెలుగువారైతే తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అంటారు. ఈరోజు మహాభారతం ఎందుకు మొదలు పెడుతూ ఉన్నానంటే, జూలై ఇరవై ఆరు nineteen ninety nine Kargil Diwas. Kargil యుద్ధంలో మన వాళ్ళు గెలవటం, మన దేశ యొక్క ప్రతిష్ట ఈ ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. మన గరుడ పురాణం అయిపోయి కూడా రెండు మూడు రోజులు అవుతుంది. ఈలోపు నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడ మన కవిత్రయం, మన తెలుగు వారు రచించినటువంటి ఈ మహాభారతాన్ని ఆ తర్వాత ఎంతోమంది తెలుగులో కూడా రకరకాలు రాసుకుంటూ వెళ్ళారు. వ్యాసుడు రచించినటువంటి మహాభారతాన్ని మన కవిత్రయం రాసినప్పుడు కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ వెళ్ళారు. అలా ఉండకూడదు, మన వేదవ్యాసుడు రచించినటువంటి దేవనాగరి లిపిలో ఉన్నటువంటి ఆ సంస్కృతంలో ఉన్నటువంటి ఆ మహాభారతాన్ని నేను మన తెలుగు వారికి అందించాలి అనుకున్నా. ఇందులో నా స్వార్థము ఉంది. నేను ముందు వివేకానందుడి యొక్క జీవిత చరిత్ర అందించున్నా Catalyst Devotional ఛానల్లో. అదేంటి, నాకు వివే వివేకానంద యొక్క లైఫ్ స్టోరీ తెలియాలి. Then నేను చదువుతూ నేను తెలుసుకుంటూ మీకు అందించాను. ఎప్పుడైతే ఒకరికి ఖచ్చితంగా ఇవ్వాలని అనుకుంటామో ఇక మనం దాన్ని స్కిప్ చేయమన్నమాట. సో ఆ వేళ ఇచ్చున్నా. అలా భగవద్గీత ఎప్పటి నుంచో కూడా ఎంతగా చదువుతున్నాను, మళ్ళీ స్కిప్ అయిపోతూ ఉన్నా. అలా కాదు, ఇది ఇద్దాం అనుకున్నా, అలా భగవద్గీత ఇచ్చున్నా. నెక్స్ట్ గరుడ పురాణం తెలుసుకోవాలనిపించింది, నేను స్టార్ట్ చేశా. దేవుడి దేవాలు మీ అందరి సహాయ సహకారం అది కూడా కంప్లీట్ చేశాను. నెక్స్ట్ మహాభారతం అనిపించింది. అది కూడా ఎలాగా, మన తెలుగు సినిమాలలో అన్నప్పుడు, ముఖ్యంగా మన తెలుగులో అన్నప్పుడు ఒక మాయాబజారు, పాండవ వనవాసం, శ్రీకృష్ణ పాండవీయం, నర్తనశాల, విరాట పర్వం, కురుక్షేత్రం, దానవీర శూరకర్ణ, భీష్మ, బాలభారతం, మొన్నొచ్చిన కల్కి, వీటన్నింటి వల్ల ఏమవుతుందంటే ఆ సినిమాలలో ఏదైతే చూపించారో అదే నిజం అనుకుంటూ మన వాళ్ళు ఉన్నారు. బట్ మన కల్కి సినిమా తర్వాత ఒక గరికపాటి నరసింహారావు గారు కానీ, చాగంటి కోటేశ్వరరావు గారు కానీ, సామవేద షణ్ముఖ శర్మ కానీ, ఇలా ఎవరైతే ఉన్నారో పండితులు వాళ్ళంతా కూడా ఏం చేశారంటే వేదవ్యాసుడు రచన మహాభారతం చూశారు, అదే ప్రామాణికమయ్యా అన్నారు. సో అటువంటి మహాభారతాన్నే నేను చదవాలి, నేను మీ అందరికీ ఇవ్వాలి అనుకున్నాను.
అది సంస్కృతంలో ఉంటుంది. దానికి మన పెద్దవాళ్ళు పండితులు ఎవరైతే ఉన్నారో మన తెలుగువారే దాన్ని చక్కగా గీతా ప్రెస్ వారు వారి దగ్గరే మొత్తం చక్కగా వాళ్ళు ఉండి నీట్గా తెలుగులో మొత్తం చేసిన తర్వాత మళ్ళీ దాన్ని కొంతమంది సంపాదన ఎడిటర్స్ అవి మొత్తం చెక్ చేసి ఓకే అనుకున్నాక దాన్ని పబ్లిష్ చేయడం జరిగింది. అలా మొత్తం ఏడు పుస్తకాలు వచ్చున్నాయి. ఇందులో మొత్తం పద్దెనిమిది పర్వాలు. మళ్ళీ పద్దెనిమిది పర్వాలలో మరలా ఉప పర్వాలను ఉంటాయి. వాస్తవానికి పద్దెనిమిది పర్వాలని అంటారు, దానిలో మరలా ఉప పర్వాలు మొత్తం చూస్తే మళ్ళీ వంద పర్వాలు అంటారు. తొంభై ఎనిమిది పర్వాలు. మొదట ఆది పర్వంలో వచ్చేసరికి మనకి జనమేజయుడు సర్పయాగం మొదలెడతాడు. ఈ జనమేజయుడు ఎవరు? అర్జునుడి యొక్క మనవడు. సో ఇతను ఎప్పుడైతే ఈ రకంగా మొదలెట్టున్నాడో సర్పయాగం, అప్పుడు వైశంపాయనుడు వస్తాడు. వైశంపాయనుడేనా? వైశంపాయనుడే వస్తాడు. అతను ఏం చేస్తాడు? ఈ జనమేజయుడికి మొత్తం చెప్తా ఉంటాడు. ఈ వైశంపాయనుడు వచ్చేసి ఇక్కడ మొత్తం వేదవ్యాసుడు ఈ మహాభారతాన్ని చెబుతూ ఉంటే మన గణపతి విష్ణు వినాయకుడు ఆయన రాస్తూ పోతూ ఉంటాడు. దానిని స్వర్గలోకంలో వచ్చేసి నారదుడు అందరికి చెప్పాలన్నట్టు, పితృలోకంలో వచ్చేసి దేవల మహర్షి అందరికీ చెప్పాలన్నట్టు, గరుడ గంధర్వ లోకాల్లో వచ్చేసి శుక మహర్షి అందరికీ చెప్పాలన్నట్టు, సర్పలోకంలో వచ్చేసి సుమంతుడు చెప్పాలన్నట్టు, మానవ లోకంలో వచ్చేసి వైశంపాయనుడు చెప్పాలన్నట్టు కూడా వేదవ్యాసుడు చెప్తారు. ఆ రకంగా చెప్తా పోతూ ఉంటారు. ఇలా వైశంపాయనుడు జనమేజయుడు చెప్పిన తర్వాత మరలా ఆ తర్వాత కాలంలో ఈ శౌనక మహర్షి ఏం చేస్తారంటే నైమిషారణ్యం అని చెప్పేసి మునులు ఋషులు అంతా కూడా ఒక అరణ్యంలో ఉంటూ ఉంటారు. ఆడ యాగాలు అవి చేస్తున్నారు. అలా ఈ శౌనక మహర్షి అక్కడ యాగం అన్నది ఒకటి చేస్తూ ఉన్న మూమెంట్లో నైమిషారణ్యంలో ఒక యాగం చేస్తున్న మూమెంట్లోనే సూత మహర్షి వస్తారు. అక్కడ అక్కడ సూత మహర్షి వచ్చిన తర్వాత ఈ సూత మహర్షి చేత ఆ నైమిషారణ్యం ఉన్నటువంటి ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెప్పిస్తారనమాట. ఇక అక్కడి నుంచి ఇది అందరికీ తెలిసిద్ది అన్నట్టుగా అంటారు. ఈ మహాభారతానికి సంబంధించి పద్దెనిమిది అన్నది ఎంత కీలకమంటే పద్దెనిమిది పర్వాలు అన్నట్టు. ఈ మహాభారతం అత్యంత కీలకమైన కురుక్షేత్ర మహాసంగ్రామం పద్దెనిమిది రోజులు జరిగింది అన్నట్టు. ఆ కురుక్షేత్ర మహాసంగ్రామం వచ్చేసి పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం పాల్గొంది అన్నట్టు. అందులో పదకొండు అక్షౌహిణుల సైన్యం వచ్చేటప్పటికేమో కౌరవుల సైడు, ఏడు అక్షౌహిణుల సైన్యం వచ్చేసి పాండవుల సైడు. మరల ఈ అక్షౌహిణులు అనేటప్పటికీ రథాలు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై, ఏనుగులు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై, గుర్రాలు అరవై ఐదు ఆరు వందల పది, కాలి బంట్లు నార్మల్గా ఉన్నటువంటి వాళ్ళు ఒక లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై. వీళ్ళంతా కలిపితే ఒక అక్షో ఒక అక్షౌహిణి సైన్యం. ఇలా పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం.
అండ్ పద్దెనిమిది రోజులు జరిగింది కురుక్షేత్ర మహాసంగ్రామం. అందులో భీష్ముడు పది రోజులు సైన్యాధ్యక్షుడిగా ఉండి యుద్ధం సాగిస్తాడు. ద్రోణుడు వారి యొక్క గురువు పాండవులకి, అదేవిధంగా కౌరవులకి గురువు ద్రోణుడు, అతను ఐదు రోజులు సైన్యాధ్యక్షుడు సైన్యాధ్యక్షుడిగా ఉంటాడు. కర్ణుడు రెండు రోజులు సైన్యాధ్యక్షుడిగా ఉంటాడు. చివరి రోజు సారీ మరా శల్యుడు శల్యుడు వచ్చేసి హాఫ్ డే, ఆ తర్వాత హాఫ్ డే వచ్చేసి భీముడు దుర్యోధనుడు యుద్ధం అన్నట్టు. సో ఇలా మొత్తం పద్దెనిమిది రోజులు, పద్దెనిమిది రోజులు కురుక్షేత్రం, పద్దెనిమిది పర్వాలు, మరల ఇందులో వచ్చేసి పద్దెనిమిది లక్షల పదాలు, లక్ష శ్లోకాలు, డెబ్బై నాలుగు వేల పద్యాలు, ఇవన్నీ కలిపినటువంటి ఓ గొప్ప పద్య కావ్యం ఈ మహాభారతం. ప్రపంచంలోనే ఇంత పెద్ద కావ్యం లేనే లేదు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ మహాభారతానికి సంబంధించి ఒక మాట చెప్తారనమాట. ఏమనంటే, యది హస్తి తదన్యత్ర ఎన్నే హస్తి నా తత్వచేత్. అంటే ఇందులో ఏది ఉందో అదే అంతటా ఉంటుంది, ఇందులో లేనిది మరెక్కడా ఉండదు. అంటే మహాభారతంలో ఏదైతే మనం తెలుసుకుంటామో, చదువుకుంటామో, అర్థం చేసుకుంటూ ఉంటామో, నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ప్రపంచంలో అది ఏ సంఘటన అయినా సరే చూడు, దానికి సంబంధించిన మహాభారతం కనిపిస్తూనే ఉండేది. ఏదో ఒకటి ఎగ్జాంపుల్ బయట నీకు ఎక్కడా లేదు అన్నట్టు కదా కనిపిస్తుంది అనుకో, అది మహాభారతం ఉండదు అన్నట్టు. బయట ఏదైనా ఉందంటే మహాభారతం ఉండదు నీకు. అది ప్రతిదీ లవ్, రొమాన్స్, ధర్మం కావచ్చు, నీతి కావచ్చు, యుద్ధం కావచ్చు, అన్నదమ్ముల అనుబంధాలు కావచ్చు, ఆస్తి పంపకాలు కావచ్చు, అసలు ఒకటేంటి స్వామి, అసలు మొత్తం దేవదానవుల యుద్ధాలు అన్నటువంటివి కానీ, మనుషులకి దేవతలు సాయపడ్డనటువంటిది కానీ, మంచి కోసం ఆ శ్రీమన్నారాయణుడే కృష్ణుడి రూపంలో వచ్చాడని కానీ, భూమికి భారం తగ్గడానికి కురుక్షేత్ర మహాసంగ్రామం జరిగిందని కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే స్వామి నిజంగా మహాభారతం అన్నది గొప్పదండి. ఆ గొప్పదన్నదానికి చాలా చిన్న పదం అది. వాస్తవానికి పర్వం అన్న పేరు ఎందుకు పెట్టారంటే, పర్వం అన్నప్పుడు కనుపు అన్నట్టు మీనింగ్ అన్నమాట. చెరుకు గడ అంటారు కదా, అందులో కనుపులు ఉంటాయి. అలా పద్దెనిమిది కనుపులు అంటే పద్దెనిమిది మధ్యలో వచ్చేసి కనుపులు అంటే ఐడియా ఉంది కదా, అక్కడ ఎరగదీయాలన్నట్టు. ఇవే నా మధ్యలో వచ్చేసి ఇంకా ఇబ్బందికరంగా ఉండిద్ది, I mean ఇబ్బందికరం అనకూడదు అనమాట. అక్కడ తినే రకం కాకుండా ఒక గడ్డలాగా ఉండిద్ది అన్నట్టు. అలా పద్దెనిమిది పర్వాలంటే పద్దెనిమిది కనుపులు అంటే ఆ పెద్ద చెరుకు గడ. అంత పెద్ద చెరుకు గడ్డ నువ్వు తింటూ పోతా ఉంటే ఆ రసం నీకు లోపలికి వెళ్తూ ఉంటే ఆ ఆనందం, ఆ ఫ్లేవర్ అసలు మాటల్లో వర్ణించలేం కదా. అంత గొప్పగా ఈ మహాభారతం ఉంటుంది అని చెప్పేసి పెద్దలు చెప్పారు. నేను జస్ట్ ఇంట్రడక్షన్ చదివాను, నాకు అదే అనిపించింది. సో ఇక రేపటి నుంచి మనం స్టార్ట్ చేద్దాం. ఎలా? జనమేజయుని దగ్గరకి వైశంపాయనుడు వచ్చిన తర్వాత ఏం చెప్పాడు, ఏం జరిగింది మొత్తం ఇక రేపటి నుంచి మనం తెలుసుకుందాం. ఈరోజు ఇంట్రడక్షన్ ఈ రకంగా ఇచ్చున్నాను, ఎందుకంటే జూలై ఇరవై ఆరు ఖచ్చితంగా ఈరోజు మొదలు పెట్టాలనుకున్నాను. ఖచ్చితంగా మీ అందరూ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి. అండ్ అవునన్న కథని మళ్ళా చెప్తున్నా, మహాభారతం మొత్తం చదవాలి, తెలుసుకున్నది నా స్వార్థం.
ఒక మంచి పని స్టార్ట్ చేసినప్పుడు అది మధ్యలో ఆగకూడదు అన్నప్పుడు ఖచ్చితంగా నాకు ఒక బాధ్యత అనేది ఉండాలి. నేను మనిషినే కదా, నాకు ఏ ఒకటి పనులు అవన్నీ మనం ఉంటాయి, స్కిప్ అయిపోతాడు ఉండకూడదు, ఖచ్చితంగా ఇస్తారు. అంటే ఇది నా రెస్పాన్సిబిలిటీ. నా రెస్పాన్సిబిలిటీ అంటే అలా వీడియోస్ ఇస్తున్నా నేను. గతంలో గరుడ పురాణం ఇస్తున్నప్పుడు గరుడ పురాణం ఎస్పీ అని చెప్పి ఛానల్ పేరు పెట్టుకున్నా. ఇప్పుడు మహాభారతం ఇస్తున్నా, మహాభారతం బై ఎస్పీ అని పెట్టుకున్నా. మహామహులు పెద్దలు ఏవైతే చెప్పున్నారో నేను దానినే నా వేలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా ఉండదు, నేను చదువుతూ మీకు చెప్తాను అన్నట్టు అంతే. తెలుసుకుందాం అంతా కూడా, ఓకేనా? రేపటి నుంచి మొదలెడదాం. ఈరోజు మొదటి అడుగు అన్నట్టు, ఓకేనా? ఖచ్చితంగా నన్ను ఆశీర్వదించండి. అండ్ మన మహాభారతం బై ఎస్పీ ఛానల్తో పాటు Catalyst SP తెలిసింది చాలా ఉంది, and for better A P and S P Views అన్ని ఛానల్ కూడా అద్భుతమైన మంచి మంచి వీడియోలు పెడుతూ ఉన్నా. అన్నింటిని సబ్స్క్రైబ్ చేయండి. మరీ ముఖ్యంగా ఎస్పీవీస్ ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేస్తున్నట్లేరు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనస్ఫూర్తిగా మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి. మీ సబ్స్క్రిప్షన్తో మన మహాభారతం సిరీస్ ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి గొప్పగా అది ముందుకు సాగాలని కోరుకుంటూ ఉన్నా. ధన్యవాదాలు.